నా మనసులో ఉండే ఒక ఆశ ఏంటంటే, సంఘాన్ని దేవుడే కట్టాలి, మందిరాన్ని దేవుడే నిర్మించాలి. మనకు అనేక సంవత్సరాల నుంచి మందిరం అవసరం, అనేక ఏళ్ల నుండి మనకు మందిరం కావాలి. అయితే ఏం చేయాలి? అది దేవుడే కట్టాలి. అది ఒక సంవత్సరం అయినా, 2 సంవత్సరాలైనా, 3 అయినా, 4 అయినా, 5 అయినా, 6 అయినా, 7 అయినా, 8 అయినా, 9 అయినా, ఆఖరికి 10 సంవత్సరాలైనా టోటల్గా మొత్తానికి దేవుడే కట్టాలి. మనుషులు కట్టారనుకో, మేము కట్టించాం మందిరం అంటారు. మనుషులు కట్టారనుకో, మేము మందిరం కట్టించామంటారు. మనుషులు సహాయం చేస్తే మేము సహాయం చేస్తామని, మేము సహాయం చేసామంటారు. ఇదిగో మేము ఇచ్చాం కాబట్టి, మేము సహాయం చేసాం కాబట్టి మందిరం కట్టుకున్నాడు అంటారు. అదే దేవుడు కట్టాడు అనుకోండి, దేవుడు చేశాడు అనుకోండి, మందిరాన్ని దేవుడే కట్టాడు కానీ మనుషులు ఎవడు కట్టడు, కట్టలేడు అని ధైర్యంగా చెప్పగలుగుతాం. కాబట్టి దేవుని బిడ్డ సేవ విషయంలో కూడా దేవుడు ఇచ్చేంత వరకు, దేవుడు కట్టేంత వరకు ఎదురు చూడాలి. కానీ దినాల్లో చాలామంది సేవకులు, కొంతమంది దైవజనులు ఏం చేస్తారంటే, మరి దేవుని సేవ ఆలస్యం అవుతుంది, మందిరం ఉంటేనే కదా. చాలామంది ఉద్దేశం ఏంటంటే, మందిరం లేకపోతే జనాలు రారు. నాకు చాలామంది చెప్పారు సేవకులు, పాస్టర్ గారు ఎట్టో ఒకటి అప్పో సప్పో చేసి ఏదో ఒక సంస్థలో చేరి ఏదో ఒక ఎవరికాళ్ళు లోకాలు పట్టుకొని మందిరం కట్టేసుకోండి, మీకు మందిరం కట్టేంత వరకు మీకు జనాలు రారు. ఎందుకంటే ఇలా వరండాల్లో బాడుగులలో పెడితే విశ్వాస సంఘానికి సరిగ్గా రారు. కాబట్టి ఏదో ఒకటి మంచి నిర్ణయం తీసుకోండి, మీరు ఏదో ఒకటి సంస్థల్లో చేరో లేకపోతే ఏదో ఒకటి చేసి మీరు మందిరం కట్టేసుకుని జనాలు వస్తారు అని చాలామంది నాకు సలహాలు ఇచ్చిన వాళ్ళు లేకపోలేదు. నా సమాధానం ఒకటే, కడితే దేవుడు కట్టాలి, ఇంకా ఏ మనిషి కట్టకూడదు, ఏ సహాయాలు వద్దు, ఏ సంస్థల్లో వద్దు. చాలామంది ఏం చేశారంటే బిడ్డలారా, అలా దేవుడు మందిరము కట్టడము ఆలస్యమవుతుంది అని చెప్పి అనేక సంస్థల్లో చేరిపోయి, సంస్థల్లో ఇరుక్కుపోయి, సంస్థల్లోంచి లక్షలు లక్షలు తెచ్చుకొని మందిరాలు కట్టుకొని, ఇప్పుడు వాడు సంస్థ గలోడు మందిరం కట్టించాడు, వాడు కాముంటాడా? ఏం చేస్తాడు? వాడు చర్చి మీద ఈడు బోర్డు వేస్తాడు, వాడు చర్చి మీద ఈడు బోర్డు వేస్తాడు. ఇప్పుడు వాడు ఏం చేస్తాడు? సంస్థలు ఉన్నాడు, ఇదిగో నీకు మందిరం కట్టించాను కదా, పలానా రోజు ప్రార్థన పెట్టు. అట్లాగే సార్. ఇదిగో నీకు మందిరం కట్టించాను కదా, పలానా దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పు. ఇదిగో నీకు మందిరం కట్టించాను కదా, మేము వస్తున్నాం, మాకు టీ కాఫీలు ఏర్పాటు చేయి. అట్లాగే సార్. చాలామంది దైవజనులు సంస్థల్లో చేరిపోయి ఆ సంస్థ నాయకులకు బానిసలుగా దాసులుగా ఉన్నారు. మేము పలానా రోజు మీ సంఘానికి వస్తున్నాం, ఇదిగో మీటింగ్ ఏర్పాటు చేసుకోండి అంటే అట్లాగే సార్. ఎందుకని సంస్థల్లో ఉండేవాడు మందిరం కట్టించాడు కాబట్టి, డబ్బు సాయం చేశాడు కాబట్టి ఈ సేవకుడు ఏం చేయాలా? వాడు ఏం చెప్తే చేయాలా, వాడికి బానిస అయిపోవాలా, దాసుడు అయిపోవాలా అని చాలామంది దైవజనులు దైవ సేవ విషయమే కూడా దేవుని చిత్తంలో తొలగిపోయి దేవుని కార్యం ఆలస్యం అవుతుందని చెప్పి సంస్థల్లో చేరిపోయి తొందరపడి డబ్బు తెచ్చేసుకొని మందిరం కట్టుకొని ఆ సంస్థ నాయకుల కింద దాసులుగా బానిసలుగా ఉంటూ వాళ్ళ బోర్డు కనీసం వీడి పేరేసుకొని కూడా లేదు, వాళ్ళే వాళ్ళ బోర్డు వేస్తారనమాట. అలా వాళ్ళ బోర్డు వేసి ఆఖరికి ఈ సేవకుడిది ఏముండదు, వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలా, వాళ్ళు లేమంటే అది మన సెట్ అవుద్దా? అది మన సెట్ అవుద్దా? అది మన సెట్ అవుద్దా? అది పొర్రపాటు మన సెట్ కాదు. మనం ఏం చెప్తే అది చేయాలి అంతే. ఇంకొకటి ఏదో చెప్తే మనం అది మన వల్ల కాదు.